హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర బస్సు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఘోర ప్రమాదం, ఆరుగురు మృతి. ఇక కేరళలోనే తాల్పాడిలో ఘోర ప్రమాదం జరిగింది. ఇక కసరగోడు నుంచి మంగుళూరు వెళ్తున్న కర్ణాటక ఆర్టీసీ బస్సు ఆగి ఉన్న ఆటోపైకి దూసుకెళ్ళింది. ఈ ప్రమాదంలో చిన్నారి, మహిళలు, ఆటో డ్రైవర్తో సహా ఆరుగురు చనిపోయారు. ఇక మృతులందరిది కూడా కర్ణాటక అని పోలీసులు వెల్లడించారు. రోడ్డుపై నిలబడి ఉన్న ఇద్దరికి గాయాలు కూడా అయ్యాయి. బ్రేక్ ఫెయిల్యూర్ వల్లే బస్సు వెనక్కి దూసుకు వచ్చిందని భావిస్తున్నారు. ఆ ప్రమాదం సీసీటీవీలో రికార్డు కూడా అయింది.